మెయిన్లీ ఈ బ్రిడ్జ్ చూసాక వావ్, హైదరాబాద్ లో ఉంది కదా, సేమ్ ఇక్కడ కూడా కట్టారా అని అనిపించింది. తర్వాత చూసేసరికి అరే ఈ బ్రిడ్జ్ ఇక్కడ ఎందుకు ఉంటది, మేబీ అది వరంగల్ రూట్ లో కట్టారేమో అని నేను నా ఫ్రెండ్ తో అన్నా. ఏ లేదు ఇటు ఉంది అటు ఉంది అని కూడా తీసుకెళ్ళాడు. ఈ రూట్ లో ఎందుకు తీసుకెళ్తున్నావు, అది ఆ రూట్ రా బాబు, అక్కడ హైదరాబాద్ రూట్ లో, I mean Warangal Hyderabad కి వెళ్ళే రూట్ లో ఉంటది, అటు వెళ్ళు. ఇక్కడ మీకు ఇక్కడ సూర్యుడు కనిపిస్తుంది కదా, సో చూద్దాం పదండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ బ్రిడ్జ్ అనేది కనిపిస్తది, అది వరంగల్ రూట్ లో. సో ఈ బ్రిడ్జ్ అనేది నేను అక్కడ ఉంటది అనుకున్నా, I mean అంటే దానికోసం అక్కడ కట్టారేమో అనుకున్నా. అంతకుముందు అంటే I mean నేను ఒకసారి అటు వెళ్తున్నప్పుడు, నాకు అంతకుముందు వెళ్ళినప్పుడు అక్కడ వర్క్ కూడా స్టార్ట్ అయింది. మేబీ దీని ఇదే కోసమే చేశారేమో అనుకున్నా, బట్ కాదు. తర్వాత ఇక్కడ ఇది చేశారు. ఓకే, ఎనీవేస్ ఎక్కడ చేసినా కూడా బాగుంది, లుకింగ్ పరంగా సేమ్ మంచిగా ఉంది. కానీ కింద రోడ్ మాత్రమే అది ఏమైందో తెలియదు, బట్ అది కొంచెం బాగాలేదు. సో చూడడానికి అయితే బాగాలేదు. కొంచెం దాన్ని డెవలప్ చేసి కొంచెం దాన్ని బాగుపరిస్తే మంచి పర్యాటక స్థలంగా మారుద్ది. సో అంతకుముందు కూడా మంచి పార్టీస్ అనేవి మంచిగా జరిగాయి ఇక్కడ, మంచిగా ఇంకా అందరు వచ్చి చూసేవాళ్ళు వీకెండ్లో అని తెలిసింది. బట్ ఇప్పుడు ఏమైందో తెలియదు, ఏ రకంగా ఉందో తెలియదు. సో కానీ బాగుంది. అక్కడ మీకు చూస్తున్నట్టయితే అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది కదా, సో అది వరంగల్ వెళ్ళే రూట్ లో మేబీ ఇది అక్కడ ఉంటదేమో అని అనుకున్నా, కానీ కాదు, బట్ ఈయనే ఉంది. ఎనీవేస్ ఎక్కడున్నా పర్లేదు కానీ బాగుంది. కానీ కొంచెం రోడ్ అనేది బాగాలేదు, దాన్ని కొంచెం బాగుపరిస్తే బాగుంటది అని నేను అనుకుంటున్నా. ఇది ఏ పార్టీ గురించి కాదు, ఎవరిని సపోర్ట్ చేయట్లేదు, ఎవరిని విమర్శించట్లేదు, చూడడానికి బాగుంది. సో ఇంకొంచెం చూడడానికి మంచిగా ఉంటే అది మంచి ఒక లుకింగ్ అనేది బాగుంటది కదా అని నా ఉద్దేశం, అంతే తప్పించి నేను ఎవరికి సపోర్ట్ చేయట్లేదు. అనవసరంగా మీరు ఏదో అనుకోని మీరు ఏం పార్టీ కూడా ఇంకోని పార్టీ అని కామెంట్లలో వేసుకోకుర్రి. సో నార్మల్గా నాకు ఏ విధంగా తోచింది నేను చెప్తున్నా అంతే, అంతకు మించింది ఏం లేదు. ఎందుకంటే మనకి గొడవలు కొట్లాట్లు దానిలో అంత ఇంట్రెస్ట్ లేదు. I mean ఇది చూడండి, రోడ్ కొంచెం బాగుంటే బాగుంటది కదా, అంత మంచిగా ఉంది లుకింగ్, రోడ్ కూడా చూడడానికి బాగుంటే బాగుంటది కదా అని నా ఉద్దేశం అనమాట, అంతే, అంత మించింది ఏం లేదు. మనం చేసేది కూడా అంత చూడడానికి బాగుంటది కదా, ఎందుకంటే వెళ్ళేటప్పుడు అదంతా అట్రాక్టివ్ కనిపించినప్పుడు ఆ రోడ్ కూడా బాగుండాలి కదా. ఫోటోలు తీసుకునేటప్పుడు కానీ వీడియో తీసేటప్పుడు కూడా కొంచెం చూడడానికి బాగుంటే అట్రాక్టివ్ ఉంటది అంటారు. అది కింద పైన బాగుండి కింద బాగాలేకపోతే దానికి ఒక వాల్యూ లేకుండా పోతుంది కదా. సో అంత మంచిగా ఉన్న దానికి ఇది వేయడానికి ఏమైంది అన్న ఒక ఫీలింగ్ మాట అయితే వస్తుంది కదా. సో అదే నేను అంటున్నా అంతే. సో బాగుంది, చూద్దాం ఫ్యూచర్లో ఏమవుద్దో. ఓకే.